Pawan Kalyan గారు మెగాస్టార్ చిరంజీవి అలాగే mega power star Ram Charan గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. వరుస స్టార్ డమ్లతో అభిమానుల ముందు వీరు ఎప్పుడూ క్రేజీ నెలకొంటున్న విషయం తెలిసిందే. పవన్ కళ్యాణ్ గారు ఒకవైపు సినిమాలు అలాగే రాజకీయాలతో ఫుల్ బిజీగా మారిపోయారు. చిరంజీవి గారు ప్రస్తుతం తన కెరీర్లో నూట యాభై సినిమా అయిన విశ్వంభర సినిమా పాన్ ఇండియా రేంజ్లో రిలీజ్ కాబోతోంది. ఇక mega power star Ram Charan విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన పెద్ద సినిమాతో త్వరలోనే మనం ముందుకు రాబోతున్నారు. ఇటీవలే సంక్రాంతికి గేమ్ చేంజర్తో మనం ముందుకు వచ్చిన mega power star Ram Charan త్వరలోనే పెద్ది సినిమాతో బుచ్చిబాబు డైరెక్షన్లో మనం ముందుకు రాబోతున్నారు. ఇకదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారు అంటే రామ్ చరణ్కి చాలా ఇష్టం. దీంతో పవన్ కళ్యాణ్ గారి కోసం ఇప్పటికే ఎన్నో ఖరీదైన గిఫ్ట్లు ఇచ్చారు రామ్ చరణ్. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం తన బాబాయ్ పవన్ కళ్యాణ్ గారి కోసం బుల్లెట్ ప్రూఫ్ కార్ గిఫ్ట్గా ఇచ్చారట రామ్ చరణ్. దీంతో ఒక్కసారిగా ఎమోషనల్ అయ్యారట పవన్ కళ్యాణ్ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో మరియు తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి విషయానికి వస్తే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తూ విన్నారు. ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారికి బుల్లెట్ ప్రూఫ్ కారు గెలవడంతో రామ్ చరణ్ పేరు ప్రపంచవ్యాప్తంగా మారుమోతోంది. మరోవైపు రామ్ చరణ్ ప్రస్తుతం పెద్ద సినిమాతో త్వరలోనే మన ముందుకు రాబోతున్నారు. పన్నెండు రోజులు ఈ సినిమానే వచ్చేడాది రామ్ చరణ్ పుట్టినరోజు కానుకగా మార్చిలో రిలీజ్ చేయనున్నారు.